ం సాయి రామ్ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై మన సాయి బిడ్డలందరికీ కూడా నమస్కారం అండి అందరూ ఎలా ఉన్నారు అందరూ కూడా సాయినాథుని దయ వలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మీరు కోరిన కోరికలన్నింటినీ సాయినాథుడు తీర్చేయాలని మీ తరపున నేను కూడా సాయినాథుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా సాయినాథుని పాద పద్మములకు ఒకసారి నమస్కరించుకుని అయితే వెళ్ళిపోదాం ఇక ఈరోజు సాయినాథుడు సాయి సందేశంగా ఏమి పలికించబోతున్నారు అంటే తల్లి శివయ్య తన మాటగా ఒక మాట నీతో చెప్పమన్నాడమ్మా అది కూడా ఈరోజు రాత్రిలోపు నువ్వు ఖచ్చితంగా విని తీరాలి లేకపోతే ఆ శివయ్య మళ్ళీ ఎప్పుడూ నీ కంటికి కనపడరు నువ్వు ఎంత పిలిచినా పలకరు ఎందుకంటే ఇది నీ కోసం నీ జీవితం కోసం పంపించిన ఒక మాటగా చెప్తున్నాను ఈరోజు రాత్రిలోపు ఇది ఎవరి కంట అయితే పడుతుందో ఎవరైతే వినగలుగుతారో ఇది వారి కోసమే ఏరి కోరి పంపించిన మాట అని తన మాటగా నాతో చెప్పమన్నారు అంత మాత్రమే కాదు ఈరోజు రాత్రిలోపు ఇది కనుక ఎవరైతే వింటారో వారికి జన్మ జన్మల పాపాలన్నీ కడికేసుకుపోయినట్లే వాళ్ళ జీవితంలో ఉన్న దరిద్రం అంతా కూడా తొలగిపోతుంది వారికి అదృష్టం అన్నది పడుతుంది కోటి జన్మల పుణ్యం అన్నది కలుగుతుంది ఈ రోజు రాత్రిలోపు ఎవరి కంటనైతే ఇది పడుతుందో వారి దశ తిరిగినట్టే వారి జీవితం మారినట్టే వారి దరిద్రం తొలగినట్టే వారికి అదృష్టం పట్టినట్టే అని తన మాట నన్ను చెప్పమన్నారు తల్లి మరి నేను నీ చివిన వేస్తూ ఉన్నాను ఇది నువ్వు జాగ్రత్తగా అందుకుంటావా లేదా నిర్లక్ష్యంతో వదిలేసుకుంటావా నీ ఇష్టం తల్లి నిజంగా నువ్వు గనక ఆ శివయ్య మాటను వదులుకున్నావు అంటే నీ అంత దురదృష్టవంతురాలు ఇంకొకరు ఉండరు జాగ్రత్త అంటూ బాబావారు మరీ మరీ హెచ్చరిస్తూ ఉన్నారండి సాయినాథుడు ఇలా ఎందుకు అంటున్నారు ఖచ్చితంగా విని తీరాల్సిందే మరి సాయినాథుడు చెప్పినట్లు మనం చేసుకుంటే మన జీవితంలో మనకు దేనికి లోటు ఉండదని మనందరికీ తెలిసిన విషయమే అంటే ఒకరికి ఇక్కడ ఒకరి కోసమని కాదు కానీ ఈ రోజుల్లో ఎలా ఉన్నారు అంటే వాళ్ళ ఇబ్బందులు వాళ్ళు చూసుకుంటూ వాళ్ళే కానీ ఎవరి దగ్గర కూడా ఇబ్బందులు పడుతూ ఉంటే సహాయం చేసేవాళ్ళు అంటే ఈరోజు భయపడేవారు ఊరు వదిలి అంటే ఏదైనా ఎవరి దగ్గరైనా డబ్బులు తీసుకున్నా కూడా దాన్ని తీసుకుని వెళ్ళిపోతూ ఉన్నారు వాళ్ళ బాధలు ఏంటి వాళ్ళ బాధల మీద పడినా కూడా ఎవ్వరు కూడా సహాయం చేయని పరిస్థితులుగా ఉన్నాయి మరి మీకు అందుకే ఈ దారి చూపిస్తున్నాను ఈ మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా ఈ సం సందేశాల ద్వారా మాకు ఎంతగానో సమస్యలకు పరిష్కారం అనేది మాకు మాకుగా మేము తెలుసుకోగలుగుతున్నాము అని చెప్పేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు నిజంగా ఈరోజు ఆవిడ ఒక్కసారి కనుక మీరు ప్రతి ఒక్కరూ కూడా సాయినాథుని సందేశాల్లో కనెక్ట్ అయ్యటం వల్ల కేవలం కొన్ని రోజుల్లోనే వాళ్ళంతటా ఎవరైనా తీసుకుని వాళ్ళు డబ్బు తీసుకుని వెళ్ళిపోయిన వారు వచ్చేసారు మాకు ఇచ్చారు మాకు చేతికి అని వాళ్ళ ప్రాబ్లమ్స్ ఉంటే ఇక్కడ నమ్మకంగా షేర్ చేసుకున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారండి వాళ్ళ ఇబ్బందుల్ని బాబావారు ఏ విధంగా తీసుకొచ్చి నెరవేర్చారో మనం ఈ వీడియోలో చూడవచ్చు మీకు ఎటువంటి సమస్య ఉన్నా నాకు కూడా కమెంట్ సెక్షన్లో మీ హ్యాపీనెస్ని షేర్ చేయండి అలాగే సమస్యనైనా తయారు మాకు నాకు తెలియచేయండి మీరు బాబావారిని సందేశాలను వందకి వెయ్యి శాతం నమ్మకంతో కనెక్ట్ అయితే కనుక ఖచ్చితంగా మీకు దానికి పరిష్కార మార్గం అనేది బాబావారు ఈ వీడియోలోనే చూపిస్తారు మరి సాయినాథుని సందేశాన్ని వెంటనే తెలుసుకుందామా ప్రతి ఒక్కరికి ఒక్కొక్క ప్రాబ్లం ఎన్నో పరిష్కారాలు ద్వారా నమ్మకంతో మనకు చక్కగా ఈ సందేశంలో తెలుచ మన హ్యాపీనెస్ని మనకు బాబావారు ఎలా చెప్తున్నారంటే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే కనుక ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి అలాగే మన వీడియోకి చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్ వీడియోని చూ ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా అయితే చూసే ప్రయత్నం చేయండి నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్ కూడా తప్పకుండా షేర్ చేయండి సాయినాథుడు ఇలా అంటూ ఉన్నారు తల్లి ఏ జన్మలో ఏ పాపకర్మలు చేశావో తెలియదు కానీ ఏం పుణ్యకర్మలు కూడా చేశావో కూడా తెలియదు ఇప్పుడు నువ్వు పడుతున్న బాధలు కానీ కష్టాలు కానీ ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా నీ పూర్వజన్మ కర్మ ఫలితాలే పూర్వజన్మలో చేసినవి మాత్రమే ఇప్పుడు అనుభవిస్తున్నట్లు ఏదైతే సంతోషాలు ఉన్నాయో అవి కూడా పూర్వజన్మలో చేసినటువంటి కర్మఫలాలే ఆ పుణ్యమే ఈ జన్మలో నీకు సంతోషాన్ని ఇస్తుంది ఇలా మనిషి తన యొక్క పాపకర్మల పూర్వజన్మల కర్మల వల్ల కష్టాలు సుఖాలు అన్నవి అనుభవిస్తూ ఉంటున్నారు తెలుసో తెలియకో చేసినటువంటి ఇలాంటి తప్పులు పొరపాట్లను దూరం చేసుకోవాలి నీ జీవితం బాగుండాలి నీ జీవితంలో ఉన్న పాపాలన్నింటినీ కూడా నువ్వు కడిగేసుకోవాలి దరిద్రాలన్నింటినీ కూడా పోగొట్టుకోవాలి కష్టాలన్నింటి నుంచి కూడా నువ్వు బయటపడాలి అని అనుకుంటే కనుక ఈరోజు శివయ్య చెప్పబోతున్నటువంటి ఒక్క మాట వింటే చాలు కోటి జన్మల పాపాలు కూడా తొలగిపోతాయి కోటి జన్మల పుణ్యం అనేది నీకు వస్తుంది అని శివయ్య తన మాటగా చెప్పమన్నారమ్మా మరి జాగ్రత్తగా విను విని నీ పాపకర్మలన్నింటినీ కడిగి వేసుకో నీ జీవితంలో ఉన్న దరిద్రం అంతటినీ తొలగించేసుకో నీ జీవితంలో నవ్వులు పువ్వులు అన్నవి పూయించుకో ఇక రాబోయే రోజున నీకు ఈరోజు జీవితం నీకు పూ మరి ఎంతో బాగుంటుంది నీ జీవితం పూర్తిగా మారిపోతుందంటే నువ్వు తప్పకుండా విని తీరాలి వింటేనే నీ జీవితం అన్నది మారుతుంది లేకపోతే ఎప్పటిలాగానే ఇప్పుడు నువ్వు ఏ పరిస్థితులైతే అనుభవిస్తూ ఉన్నావో అందులోనే ఉండ ఉండిపోవలసి వస్తుంది తల్లి నా బిడ్డవు కదూ అలా బాధల్లో ఉండి అల్లాడిపోతూ ఉంటే నేను చూడగలను నమ్మ ఒక్క రెండు నిమిషాలు విను అందుకోసమే నీ సాయి నీ కోసం ఈ మాటను శివయ్య దగ్గర నుంచి తీసుకొచ్చాను అంటూ సాయినాథుడైతే ఇలా కథ చెప్పడం మొదలుపెట్టారు ఫ్రెండ్స్ తప్పకుండా ఈ కథలోని అంతరార్థాన్ని మనం గ్రహించి బాబావారు మనకు ఏదైతే సందేశం ఇచ్చారో దాని గురించే మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం ఈ కథలో మొదలు అంటే మురళి అని చెప్పి ఒక చిన్నతనంతోనే ఒక అతను తల్లిదండ్రులని వాళ్ళ తల్లిదండ్రులు చనిపోతారండి ఆ గ్రామంలో వారికి ఎవరైనా దయదల్చి పెట్టిన ఆహారం తింటూ ఉంటాడు ఆ పిల్లాడు రోజు రాత్రిపూట దేవాలయంలోనూ సత్రాల్లోనూ అరుగుల మీదనూ నిద్రిస్తూ ఉంటాడు ఇలా పది సంవత్సరాలు గడిచిపోయే తాయి అతనికి ఆ గ్రామంలోని ఒక ధనికుడు అన్న వస్త్రాలను ఇచ్చి నెలకు రెండు వందల వేతనం అది ఇచ్చి మురళిని తన పశువులు కాపరిగా నియమించుకుంటాడనమాట ఇంకా ఆ రోజు నుంచి పశువులను మేతకు తోలుకెళ్ళడం ఆ ఇంటి వాళ్ళు పెట్టిన ఆహారాన్ని తింటూ పశువులు గొట్టంలో పడుకోవడం దినచర్యగా అయిపోతుంది అతనికి మురళీకి యథాప్రకారం పశువులను తోలుకుని అడవికి వెళ్తాడు ఒకరోజు సమీపంలోని నది ఒడ్డున ఒక చెట్టు కింద కూర్చుని హాయిగా పాటలు పాడుకుంటూ ఉంటాడు ఆ సమయంలో ఒక పండితుడు ఆ మార్గం నుంచి వెళ్తూ ఆ చెట్టు వద్దకు వచ్చి నదిలో స్నానం చేసి తన వద్దనున్న సంచిలో నుంచి పొడి బట్టలు తీసుకుని తడి బట్టలను ఆరేసుకుని చెట్టు నీడన ఉపక్రమిస్తాడు ముక్కు కళ్ళు మూసుకుని కాసేపు ధ్యానం చేసుకుంటాడు ఆ తర్వాత ధ్యానం కట్టిపెట్టి ఆరబెట్టిన బట్టలను మళ్ళీ తను సర్దుకుని వెళ్ళిపోవడానికి సిద్ధమవుతూ ఉంటాడు అన్ అప్పుడు దాకా ఆ ఆ పండితుడు చర్యలను గమనిస్తున్న మురళి పశువులు కాపరి పండితుడిని సమీపించి నమస్కరించి అయ్యా మీరు ఎవరు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నారు మీరు ఎంతవరకు కళ్ళు చేశారు నాకు కొంచెం చెప్పండి అయ్యా నా సందేహం తీర్చండి అని అడుగుతాడు అందుకు ఆ పండితుడు మురళిని తేరిపారు చూస్తూ భగవత్ అనుగ్రహం కలుగుగాక అంటూ ఆశీర్వదిస్తారనమాట అతడి వినయ విధేయతలు చాలా అతనికి నచ్చుతాయి ఆ పండితునికి నేను కళ్ళు మూసుకుని దేవుడిని చూశాను అది కూడా నీతో కలిసి దేవుడు నీతో మాట్లాడుతున్నట్లు అని చెప్పి నేను వేరే ఊరికి వెళ్తున్నాను అక్కడ నాకు చాలామంది శిష్యులు ఉన్నారు అని చెప్పి తను కళ్ళు మూసుకుని దేవుడిని చూ చూశానని చెప్పి ఆ పండితుడు వెళ్ళిపోతాడనమాట చెప్పి పండితుడు వెళ్ళిపోయిన వైపు మురళి అలా చూస్తూ ఉండిపోతాడనమాట దేవుణ్ణి చూడాలని ఆశ అనేది కలిగింది కోరిక అనేది కలుగుతుంది వెంటనే నది ఒడ్డుకు పరిగెత్తాడు కట్టుకున్న బట్టలు ఇప్పేసేసి గట్టును పడేసేసి నదిలో స్నానం చేసి తిరిగి వచ్చి ఒళ్ళు తుడుచుకుని ఆ బట్టలనే ధరించి కళ్ళు మూసుకొని చెట్టు నీడను కూర్చుంటాడు కూర్చోగానే దేవుడు కనిపిస్తాడేమో అనుకుంటాడు మురళి కానీ అలా భావించిన మురళికి తన నమ్మకం అవుతుంది కళ్ళు ముక్కు మూసుకోవడంలో ఏదైనా లోపం జరిగిందేమో నేను సరిగ్గా మూసుకోలేదేమో అని ఒకసారి గట్టిగా మూసుకుంటాడు చీకటి తప్ప ఏమీ లేదు ఏమీ కనపడటం లేదు అయినా సరే పట్టుబట్టి మరీ కూర్చుంటాడు కాసేపటికి ఊపిరాడక ప్రాణం పోయే స్థితికి వచ్చేస్తాడు ప్రాణం పోయే స్థితి ఎదురైపోతుందనమాట జగత్ అంతటినీ కూడా సర్వాంతర్య సర్వ సర్వాంతర్యాన్ని గమనిస్తున్న శివయ్యకు ఈ పశువుల కాపర్ విషయం తెలియకపోతుందా ఈ పశువుల కాపర్ని గమనించకుండా ఉంటారా కానీ గమనిస్తూనే ఉన్నారు చిన్న చిన్న చేష్టలు ముద్దుగా ఉంటే మురిసిపోతూ ఉన్నాడు అనమాట నవ్వుకుంటున్నాడు ఎంత అమాయకంగా నన్ను చూడాలని పట్టుకుని కూర్చున్నాడు పట్టుబట్టి కళ్ళు ముక్కు చెవులు అన్నీ బలవంతంగా గట్టిగా మూసేసుకుని నా కోసం తపస్సు ధ్యానం చేస్తున్నాడు అంటూ మురిసిపోతున్నాడు శివయ్య ఇంకా పండితుడిని మాటల్లో ఎంత నిజం ఉందో గ్రహించలేని అమాయకుడు ఆ మురళి పట్టుదలతో కూర్చుంటాడు కాపాడాలనే ఉద్దేశంతో పరిగెత్తుకుంటూ అక్కడికి వచ్చి మురళి ముందు నిలబడ్డాడు శివయ్య ఇంక నిలబడితే శివయ్య బాలక దైవ దర్శనం కోసం పట్టుదలతో కూర్చున్న నీ కోరికను తీర్చడానికి వచ్చాను కళ్ళు తెరిచి చూడు అంటూ దివ్య హస్తాన్ని మురళి తలపై ఉంచాడు శివయ్య వెంటనే మురళి కళ్ళు తెరిచి తన ఎదుటి సాక్షాత్కరించిన దివ్య తేజస్సుతో ప్రకాశిస్తున్న మూర్తిని చూస్తాడు చూసి ఆశ్చర్యపోతూ నువ్వు ఎవరు అని అడుగుతాడు ఎవరిని దర్శించాలని కళ్ళు ముక్కు మూసుకుని దీక్షతో కూర్చున్నావో ఆ శివయ్యను నేనే అంటాడు ఓహో భలే భలే నువ్వు శివయ్యవా నువ్వే నా భగవంతుడు అనడానికి రుజువులు ఏంటి అంటాడు చిరునవ్వుతో శివయ్య నీకు నమ్మకం కలగడానికి ఏం చేయాలో తెలియచేయి అలాగే జరుగుతుంది అన్నాడు అందుకు మురళి నువ్వు నన్ను మోసం చేయలేవు ఎంత క్రితం ఒక పండితుడు దేవుణ్ణి చూసి అని నాతో చెప్పి వెళ్ళిపోయాడు ఆయన ఎంతో దూరం వెళ్ళి ఉండడు ఒక్క పరుగులో పోయి నేను ఆయన్ని పిలుచుకుని వస్తాను చూసిన ఆ దేవుడు ఆ శివయ్యను నువ్వేనని ఆ పండితులు నిర్ధారిస్తే కానీ నేను నమ్మను అంతదాకా నువ్వు ఇక్కడే ఉండాల్సిందే అని అంటాడు అంతదాకా నువ్వు ఇక్కడే ఉండి తీరాలి అని చెప్పి మరీ పట్టుబట్టి పడతాడు ఇక శివయ్య అందుకు అంగీకరించాడు కానీ తను తిరిగి వచ్చేదాకా శివయ్య ఉండడేమో అని మురళికి అనుమానం వచ్చేస్తుంది వెంటనే అక్కడ ఉన్న తీగలతో శివయ్యను ఒక చెట్టు గట్టిగా కట్టేసి పండితుడి కోసం పరిగెత్తాడు కొంత దూరం పరిగెత్తిన తర్వాత చూడగలుగుతాడు ఆ మా స్వామిని మురళి స్వామి ఆగండి మీరు వెళ్ళాక శివయ్య వచ్చాడు అతడే శివయ్య అని నమ్మకం కలగక ఆయన్ని చెట్టుకు కట్టేసి వస్తున్నాను నాతో వచ్చి మీరు చూసిన దేవుడు ఆ శివయ్య ఆయనో కాదో అవునో మీరు తెలపండి అంటూ వెలుగెత్తి పిలుస్తాడనమాట పిలిచాడు తనని పిలుస్తూ పశువుల కాపరి రావడం పండితుడు చూశాడు అతన్ని చూసి తన దగ్గరున్న సంచిని దొంగిలించడానికి ఏదో నేపంతో వస్తున్నాడేమో అని చెప్పి సందేహపడతాడనమాట మురళి మీద అంతకంటే వేగంగా పరిగెత్తి పండితుడిని అందుకోగలుగుతాడు పండితుడు తప్పించుకోవడానికి ఎంత ప్రయత్నించకుండా వదలకుండా ఉడుం పట్టు పట్టి మరీ శివయ్యని కట్టేసిన చెట్టు దగ్గరకు తీసుకువెళ్తాడు మీరు ధ్యానంలో చూసిన శివయ్య ఈయన అవునా కాదా చెప్పండి అని అడుగుతాడు అప్పుడు పండితునికి కళ్ళకి భగవంతుడు శివయ్య అక్కడ కనపడ్డానమాట చెట్టుకు కట్టేసిన తీగలు మాత్రమే కనిపిస్తూ ఉంటాయి నాలుగు వైపులా పరకాయించి చూశాడు శివయ్య ఎక్కడ ఉండడో శివయ్య ఎక్కడున్నాడు అని పండితుడు అడుగుతున్నాడు ఎక్కడా భగవంతుడు ఎక్కడా శివయ్య ఎక్కడా అంటూ అప్పుడు మురళి నవ్వుతూ ఏంటి స్వామి పగటివేళ తెల్లని ఆవులనే గుర్తించిన మీరు అమావాస్య చీకట్లో నల్లని దొన్నలను గుర్తించగలరు కళ్ళు ఎదుట ఉన్న భగవంతుడినే శివయ్యనే గుర్తించట్లేదేంటి మీరు శివయ్య మీకు కనిపించట్లేదా ఏంటి లేదా అదిగో చూడండి ఆ చెట్టుకు తేగలతో కట్టేశాను కదా మీరు చూసిన భగవంతుడు ఆయనో కాదో తేల్చి నాకు చెప్పండి మీ దారిని మీరు అప్పుడే అని ఆ పండితుడు మురళిని త్వరగా వదిలించుకొని వెళ్ళిపోవాలనే ఉద్దేశంతో అతనికి శివయ్య కనిపించకపోయినా సరే కానీ చెట్టుకు కట్టివేయబడ్డ శివయ్యను తాను చూశాడని తను కలలో చూసిన ఆ దేవుడు శివయ్యనని అబద్ధం చెప్పి తన దారిని తాను వెళ్ళిపోయాడు అప్పుడు మురళి శివయ్యకు కట్టిన కట్లను విప్పి సాష్టాంగ నమస్కారం చేస్తాడు అప్పుడు శివయ్య ఎలా అంటాడు బాలక నన్ను పూర్తిగా నమ్మినందుకు నీకు దర్శనం ఇచ్చాను ఆ పండితుడు భక్తుడు కాదు నా పట్ల పరిపూర్ణ విశ్వాసం లేనివాడు అతగానికి నేను ఎప్పటికీ కనిపించలేను ధ్యానంలో నన్ను చూశానని నా అబద్ధం చెప్పాడు ఇప్పుడు కూడా నీకు మాత్రమే కనిపించాను ఆ పండితులకు కనిపించలేదు అని చెప్పి శివయ్య చెప్తాడనమాట శివయ్య చెప్తే ఏంటి స్వామి మీరు చెప్తుంది నేను వింటున్నది నిజమేనా అని అని చెప్పి మళ్ళీ అడుగుతాడు అప్పుడు శివయ్య నేను కనిపించానని చెప్పడం కూడా అంత అబద్ధమే అతను అతను పచ్చి మోసగాడు నువ్వు నన్ను చూశావు నా దర్శనం చేసుకున్నావు నా దర్శనం చేసుకున్న వారికి ఉత్త చేతులతో నేను పంపను కనుక నీకు ఏమి వరం కావాలో కోరుకో అని అంటారు శివయ్య దేవా నేను ధన్యుణ్ణయ్యాను అయ్యాను నేను స్నానం చేసి ధ్యానంలో కూర్చుంటే మీరు కనపడాలని కోరుకుంటున్నాను అనుగ్రహించండి మీరు మోసగాడు అని చెప్పిన పండితుల మూలంగానే నాకు శివయ్యను మిమ్మల్ని చూడాలని కోరిక అనేది కలిగింది పట్టుదలతో కూర్చుని మీ దర్శనం చేసుకోగలిగాను కదా అందుచేత ఆ పండితుడికి నీ గురువుగా భావిస్తున్నాను ఆయనకి కూడా మీ దర్శన భాగ్యం కలిగించండి ఇంతకంటే నేను నాకు ఏ కోరిక లేదు అంటాడు వినయంగా మురళి శివయ్య ఆ బాలుడి కోరికలు విన్నాడు చిరునవ్వుతో నాయన నువ్వు నీ ఉన్నత భావాలను మెచ్చుకుంటున్నానయ్యా లోకంలో గురువు వల్ల శిష్యుడు త ధరించడం చూస్తున్నాను కానీ అందుకు భిన్నంగా నీ వల్ల నీ గురువు ధరించాడు అతనికి నా పట్ల భక్తి శ్రద్ధలు లేకపోయినప్పటికీ నీ కోరిక ప్రకారం నేను సద్గతిని ప్రసాదిస్తున్నాను మీరిద్దరూ కలిసి లోకంలో భక్తి మార్గం ప్రచారం చేసి పాపులను పునీతులుగా మార్చి జీవితాంతాన పుణ్య లోకంలో శాశ్వతంగా నివాసం చేయండి అని చెప్పి కాశీర్వాదం ఇచ్చి అంతర్ధనమైపోతారు శివయ్య అక్కడ పండితుడు ఒకరోజు స్థానంలో కూర్చుంటాడు శివయ్య దివ్య మంగళ విగ్రహం కళ్ళారు అనుభవించాడు తనకు భగవద్ దర్శనం కలగడానికి కారణం పశువులు కాపరి మురళీయేనని శివయ్య వలన తెలుసుకుని ఆ పిల్లవాడిని కలుసుకునే నిమిత్తం బయలుదేరతాడు కొద్ది రోజుల్లోనే గురుశిష్యులిద్దరూ కలుసుకుంటారు కూడా పరస్పరం నమస్కరించుకుని గౌరవించుకుంటారు నువ్వు గురువు అంటే నువ్వు గురువు అని భగవంతుని దర్శనం నీ మూలంగానే జరిగిందంటే నీ మూలంగానే జరిగిందని కొంతసేపు వాదించుకుంటారు కూడా చివరికి వారిద్దరూ కలిసి భక్తి గీతాలు గానం చేసుకుంటూ లోకంలో దైవభక్తిని ప్రచారం చేసుకుంటానికి కాంకణం గడతారు వెంటనే సన్యాసి బట్టలను ధరించారు పండితుడు తన పేరుని దాసానుదాసుడుగా మార్చుకున్నాడు ఇక శిష్యుడు తన పేరుని హరిదాసు అని మార్చుకున్నాడు వారి పాటలకు శిలలు కరిగాయి కఠిన హృదయాలు సైతం ఆగిపోయాయి భక్తులు పరవశించారు ఆ గురువు ఇద్దరూ కూడా చాలా చక్కగా లోకంలో ఉన్న పాపాలన్నింటినీ కడిగేసే శివయ్య గురించి భక్తి గీతాలు పాడుకుంటూ అందరికీ తెలియచేస్తూ అందరినీ భగవన్ నామస్మరణ వైపు మళ్లించారు ఇలా సాయినాథుడు కథ చెప్పడం ఆపారు అయితే బిడ్డ చూశావు కదా మరి ఎంత నిర్మలమైన మనస్సుతో ఎంత నిష్కల్మషమైన మనస్సుతో నువ్వు భగవంతుడిని పిలుస్తావో శివయ్య అయినా సరే శ్రీకృష్ణుడైనా సరే నీ సాయి అయినా కానీ ఏడు కొండల వెంకన్న స్వామి అయినా ఎవరైనా సరే నీ భక్తికి కరిగిపోతారు నీ అమాయకత్వానికి కరిగిపోతారు నువ్వు ఎప్పుడు మనసారా పట్టుబట్టి నేను చూడాలంటే చూడాలి అని చెప్పి అనుకుంటావో భగవంతుని ఎప్పుడు చూడాలని గట్టిగా నిర్ణయించుకుంటావు అప్పుడు తప్పకుండా నీకు ఏదో ఒక రూపంలో కనిపిస్తాడు అలా కాకుండా నేను పూజ చేస్తున్నాను దేవుడు ఎప్పుడో ఒకసారి వస్తాడు నా సాయి ఎప్పుడో ఒకసారి వస్తాడు అని చేస్తే నువ్వు దేవుణ్ణి భగవంతుడిని నీ సాయిని చేర్చుకో చేరుకోవడానికి ఎంతో సమయం పడుతుంది నువ్వు చేసే పనిలో ఒక పట్టుదల ఏకాగ్రత ఉంటే నువ్వు కోరుకున్నది క్షణాల్లోనే జరిగిపోతుంది దైవ దర్శనం నీకు నిమిషాల మీద జరుగుతుంది తల్లి శివయ్య తన మాటగా చెప్పమన్నది కూడా ఇదేనమ్మా ఇలా భక్తితో పిలిస్తే తన భక్తికి ఎప్పుడు కూడా నేను కరిగిపోతాను తన ముందు నిలబడతాను అని చెప్పమన్నారు ఈరోజు రాత్రిలోపు ఎవరైతే ఇది వింటారో వారి జీవితాల్లో నుంచి కోటి జన్మల పాపాలను దరిద్రాలను తొలగిస్తాను వాళ్లకు పుణ్యప్రాప్తిని ప్రాప్తిస్తాను వాళ్లకు కోరినవన్నీ అనుగ్రహిస్తాను వాళ్ళ జీవితాన్ని సంతోషమయం చేస్తాను అని ఆ శవ్వయే చెప్పమన్నాడు తల్లి ఆ శవ్వయ్య ఆశీర్వాదంతో పాటు ఈ సాయి కూడా నీకు ఆశీర్వాదం ఇస్తున్నాను బిడ్డ అంటూ సాయినాథుడు అయితే ఈరోజు ఎంతో నేను సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్ ఈ సందేశం మీకు నచ్చే ఉంటుందని భావిస్తున్నాను మరొక అద్భుతమైనటువంటి సాయినాథుని సందేశంతో మరలా మీ ముందుంటానండి అంతవరకు ఆ సాయినాథుని ఆ శివయ్య ఆశీస్సులు మీ అందరికీ కూడా ఉండాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను ఏ రోజైనా సరే బాబావారు కానీ ఎవరైనా చెప్పింది ఇంకా తన కష్టాల్లో ఉన్నా సరే ఇతరులకు సుఖాన్ని ఇవ్వమని అలాగే ఒక హృదయం అంటూ నవ్వుతూ చెప్తుంది అందరి మనసుల్లో మంచి స్థానాన్ని సంపాదించుకోమని ఈ విధంగా ఒక్కొక్కటి చూస్తూ పోతే మనకు అన్నింట్లోనూ పరమాత్మ కనిపిస్తారు బిడ్డ నువ్వు ఏది ఏ విధంగా ఆలోచిస్తావో అదే నీకు మంచి గుణపాఠం అవుతుంది ఇప్పటికైనా నీ మనసును మార్చుకుంటావు నువ్వు చేసిన పాపాలన్నింటినీ కడతీర్చుకో ఈరోజు ఈ బాబా నీకు చాలా గొప్ప అవకాశాన్ని అందించాను ఏడు జన్మల అదృష్టం ఉంటేనే కానీ నువ్వు విన ఇది వినగలుగుతున్నావు ఎవరైతే కనుక నువ్వు శివయ్యని ఈరోజు నువ్వు శివయ్య చెప్పింది చేశావు కనుక నీ జీవితంలో సుఖ సంతోషాలు సంపదలు ఎప్పుడు కూడా తొలతోగుతూ ఉంటాయమ్మ నీ జీవితంలో ఎంతటి పాపం ఉన్నా సరే కడతీరిపోతుంది ఆ భగవంతుని కృప వలన ఎప్పుడు కూడా నీకు ఉంటుంది కృప ఎప్పుడైతే నువ్వు మంచి మార్గంలో సన్మార్గంలో నడిచి అందరిలోనూ భగవంతుణ్ణి చూస్తావో అందరి పట్ల ప్రేమగా ఉంటావో అప్పుడు ఆ భగవంతుడే నీ చుట్టూ తిరుగుతూ ఉంటాడు నిన్ను ఎప్పటికీ సంతోష పెడుతూనే ఉంటాడు మరి ఈరోజు నీకు ఇది చూడండి అండి నిజంగా ఈ వీడియో ఆశ్చర్యమండి చీమలు కూడా ఎంత తరిస్తున్నాయో మనం ఈ దీని నుంచి చూసిన తెలుసుకోవాలి నిజంగా ఎంతో సంతోషం అనిపించింది నిజంగా రియల్గా తీసిన వీడియో అండి ఇది ప్రతి ఒక్కరు కూడా చూస్తారని చెప్పి నేను దీనిలో షేర్ చేశాను మరి ప్రతి ఒక్కరు కూడా చూసి ఆనందించారని చెప్పి నేను అనుకుంటున్నాను ఈరోజు వీడియో మీకు ఎలా అనిపించింది ప్రతి ఒక్కళ్ళు కూడా సంతోషాన్ని కలిగిందనే అనుకుంటున్నాను మీ అందరికీ కూడా దగ్గరలో వినాయక చవితి కూడా రాబోతుంది కదండి మరి తప్పకుండా ఈ వినాయక చవితి చక్కగా చేసుకోండి మీకు ఏదైనా సరే శివయ్య పరివారంతో అందరికీ కూడా ఈ ఈరోజు అంత ఐశ్వర్యాలు శాంతి కలుగుతాయని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియో చూసిన వాళ్ళు శివయ్య ఈరోజు మీ అందరికీ కూడా మంచి అభివృద్ధిని మీ జీవితాల్లో గొప్ప గొప్ప అద్భుతాలను చూ చూపించాలని నేను కూడా నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి అంత మాత్రమే కాదు బాబా వారి మీద గురి పెంచుకుందాం మనకి నీ తండ్రిని నువ్వు శత్రువులుగా భావించావంటే నీ తండ్రి మాత్రం నీకు మంచి చేశాడు కదా తల్లి ఏది మంచి ఏది చెడు అని అనుభవంతో ఆలోచించి ప్రతిదీ కూడా నీకు దగ్గర చేస్తాను నీకు ప్రతిదీ కూడా నీకు నచ్చింది చే నీ దగ్గరకు వచ్చేలాగా నేను చేస్తాను నువ్వు దేనికి కూడా బాధపడాల్సిన పని లేదమ్మా నీకు దేనికైతే ఆ అది ముందే నీకు అది అందేలాగా నీ సాయిని నేను చేస్తున్నాను నీ శివయ్యను ఈ రోజున దివ్య దర్శనం అండి గుడికి వెళ్ళాను చక్కగా అక్కడ గుళ్ళో మంచి బహుమానం గుణపాఠంలాగా ఈరోజు ఇంతటి అదృష్టాన్ని మనకు వారు కలిగించారు ఒక్కొక్క అప్పుడు తెలిసిపోతుంది మనకి ఏంటి ఎవరు అలాగే కష్టంలో ఉన్నప్పుడు కూడా మనం ఏదైనా సరే ఆదాయ మార్గం రావడం లేదని శివయ్య దగ్గర చెప్పుకున్నామంటే మనం చేస్తున్నటువంటి ఆదాయ మార్గాలు అనేవి మనం ఎప్పుడైనా కానీ శివయ్య దగ్గర చెప్పుకుంటే ఖచ్చితంగా మనకు ఏదైతే ఇబ్బంది పడుతున్నా అటువంటి వ్యక్తులను కూడా మనకు దూరంగా ఉంచి మనకు రావాల్సినటువంటి ఏ మంచిని మనకు అందేలా చేస్తారు ప్రతి ఒక్కటి నేను ప్ర ఇట్లా పువ్వులు అనేది పెట్టుకోవడం కానీ సాయినాథుని ముందు కానీ బాబా వారి ముందు శివయ్య దగ్గర నేను ఈ విధంగా ప్రతిరోజు డెకరేషన్ చేసుకుంటూ ఉంటానండి ప్రతిదీ మీతో షేర్ చేసుకుంటున్నాను కనుక ఈ విధంగా మీతో షేర్ చేసుకుంటున్నాను తప్పకుండా మీరందరూ కూడా చూసి సంతోషించండి శివయ్యకు ప్రతిరోజు మంగళకరంగా మనం గనక ఈ విధంగా పూజ చేసుకుని మా శివయ్య ఆశీస్సులు బాబావారి ఆశీస్సులు మనందరము కూడా పొందాలని చెప్పి నేనైతే నిజంగా మనస్ఫూర్తిగా నిస్వార్థంగా మన పనిని సమగ్రవంతంగా మనం చేసుకుంటూ ముందుకు వెళ్తే గనక ఎల్లవేళలా మనకు జయమే కలుగుతుంది మరి సాయినాథుని శివయ్య సందేశంలోని అర్థాన్ని మనందరము గ్రహించాము అనే నేను కూడా అని అనుకుంటున్నాను బాబావారు ఎప్పుడు కూడా మన కోసం శుభవార్తలు తీసుకొస్తూనే ఉన్నారు ఆ శుభవార్తలను ఒకటా రెండా మనకి బాబావారు తెలియజేసినటువంటి శుభవార్తలు మీ అందరికీ కూడా నచ్చాయి అని అనుకుంటున్నాను శివయ్య చెప్పినటువంటి మనకు వచ్చినటువంటి సమస్య అయినా సరే ఇంకా అనారోగ్యం గురించి కానీ డబ్బుల సమస్య గురించి కానీ ఏదైనా సరే కావచ్చండి చాలా నార్మల్గా మనం తీసుకుంటూ ఉంటాం కదా నా గురించి తప్ప మిగతా అందరి గురించి నాకు కావాలి అనుకుంటూ ఉంటారు కొంతమంది ముందు నీ గురించి నువ్వు ఆలోచించుకోవాలి నీకు కావాల్సింది ఏంటో తెలుసుకోవాలి అది డబ్బా ఆరోగ్యమా లేదంటే కుటుంబమైన బంధమైన ఇలా ఏ విషయంలో అయినా కానీ ముందు జాగ్రత్తతో ఉండాలి కానీ దేని గురించి కూడా నిర్లక్ష్యం అనేది పనికిరాదని ఈరోజు చెప్తూ ఉన్నారు కనుక డబ్బు గురించి కావచ్చు కుటుంబం గురించి కావచ్చు అలా చెప్పాను కదా అన్ని విషయాలు ఎందు నిర్లక్ష్య భావం ఎక్కువగా ఉంటుంది కనుక నిర్లక్ష్యం అనేది పనికిరాదు ఏ పని చేసినా కూడా నిర్లక్ష్యం చేయకూడదు అది ఎప్పటికీ కూడా నీకు లాభం అనేది తీసుకురాకుండా పైగా నీకు కష్ట నష్టాలనే మిగులుస్తుంది కనుక దీపం ఉన్నప్పుడే ఏదైనా కానీ సంతోషంగా ఆనందంగా అనుభవించాలి నిర్లక్ష్యం చేసిన తర్వాత దూరమైన తర్వాత అయ్యో ఈరోజు నేను ఆలో చేసి ఉండాల్సింది కాదు అని అనుకుంటే బాధపడడం వల్ల ఏం లాభం ఉంటుంది ఏం లాభం ఉండదు కదా కనుక దేని గురించి అయినా సరే కానీ అవగాహన అనేది తెచ్చుకొని మన మంచితనం మనం కాపాడుకుంటూ వస్తుంది కాదనం లేదు కానీ కొన్ని విషయాల పట్ల నువ్వు మనం చేసేటటువంటి నిర్లక్ష్యం మాత్రం ప్రమాదాలను తీసుకొచ్చే అవకాశాలు ఉంటాయి కనుక విషయంలో జాగ్రత్తగా ఉండమని సాయి మనం కోరుకుంటున్నారు తిరుగులేని ఈ విజయం మన జీవితంలో మనకి ఇచ్చేటట్లుగా మనకు ఈరోజు చక్కని వ్యక్తిగా సలహాదారులుగా అందరికీ కూడా మార్గదర్శకులుగా తీర్చిదిద్దేటువంటి ప్రయత్నం మన బాబావారు మనకు మనకందరికీ చేస్తూ ఉన్నారు అన్ని రకాలుగా కూడా మన జీవితం ఆనందమయం చేయబోతున్నారు కనుక ప్రశాంతంగా ఉండాలి ఉండు అమ్మ నిద్ర లేనటువంటి రాత్రులు అసలు గడపనే వద్దు మనసును ఆందోళకరమైనటువంటి విషయాలతో సతమతమైపోతూ ఎప్పుడూ వద్దు ఆనందంగా నీ జీవితాన్ని సంతోషమయం చేసుకుంటామని ఈ సాయి నా శివయ్య మాటగా చెప్పమని పంపితే వచ్చాను అని బాబావారు ఈ రెండు విషయాలతోను ఎంతో చక్కగా మనందరికీ కూడా సమాధానం అనేది మీకు కావలసినటువంటి సమాధానం మీకు కూడా వచ్చిందనే చెప్పి నేను కూడా తలుచుకుంటున్నానండి వెయ్యి కోట్ల దేవతల అనుగ్రహంతో జరగబోయేదేదో నీకు పట్టబోయే అదృష్టాన్ని ఆ దేవుడే దిగి వచ్చి ఇచ్చాను ఆపలేరు ఈ అవకాశాన్ని మాత్రం చేజార్చుకోవద్దు అని మరి మరి శివయ్య కూడా మనకు ఎంతో డైరెక్ట్గా అతనికి ఎంత దర్శనం ఇచ్చారండి మరి మనం నిజంగా నిర్మలంగా మనం శివయ్యని మనం కూడా మురళి కోరుకుంటున్నట్టుగా నిర్మలంగా గనుక మనం ఏ కోరికలు లేకుండా పరుల కోసం కనుక కోరుకుంటే తప్పకుండా మనలో ఉన్నటువంటి ఆ విజ్ఞప్తి అతను శివయ్య ఖచ్చితంగా చూస్తారు ఆ అమాయకమైన ప్రేమనేనండి భగవంతుడు మన నుంచి కోరుకునేది ఎప్పుడు కూడా మనం ఎంత నిర్మలంగా ఉన్నాము మనం ఎంత ప్యూరిటీగా ఉన్నాము ఇదే చూస్తాడు కానీ భగవంతుడు తనకు ఎన్ని నైవేద్యాలు పెట్టారు ఏ విధంగా చేశారు ఇవేవి చూడరండి కనుక ఖచ్చితంగా మనందరం కూడా ఈ సోమవారం రోజున శివయ్య పాదాలు పట్టుకున్నాము మనకి ఇంకా ఏమీ కూడా ఏ మనకు మనకు అదృష్టానికి దేనికి కూడా ఎప్పుడు కూడా లోటు లేకుండా ఉంటామని చెప్పి ఆ సాయినాథుడే తన మాటగా మనకు చెప్పారు కాబట్టి మనందరము కూడా సాయినాథుని శివయ్య స్మరణలో ఎప్పుడూ కూడా ఉండాలి అని చెప్పి నేను కూడా మీ అందరి తరఫున కోరుకుంటూ ఉన్నాను మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని బాబా వారి తరపున శివయ్య తరఫున మనస్ఫూర్తిగా నేను ప్రతిరోజు అయితే ప్ర ప్రార్థనలు పెడుతూనే ఉన్నాను మీరు కూడా ప్రతి ఒక్కరూ నా గురించి కూడా ప్రేయర్స్ చేయండి ప్రార్థన చేయండి ఖచ్చితంగా మనందరము ఒక కుటుంబంగా సాయి కుటుంబంగా మనకు ఆ శివయ్య ఆశస్సులు తప్పకుండా మనకు లభిస్తాయి మీ అందరికీ కూడా ఈ వీడియో ఎంతగానో చేరువయ్యింది అని చెప్పి నేను కూడా అనుకుంటూ ఉన్నాను మరి మరలా కలుసుకునేంత వరకు అందరికీ ఆ శివయ్య ఆశస్సులు బాబా వారి ఆశస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు ఓం నమ శివాయ జై సాయనాథని పలుకుదామా సర్వే జనా సుఖినో